మన ముస్లిం మహిళలు, ఎస్సీస్ అందరూ కూడా ఎంతోమంది భారతీయ జనతా పార్టీ కండువా వేసుకోవడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ అందరికీ తెలిసిన విషయమే, భారతదేశంలో అతిపెద్ద పార్టీ. ఇక్కడ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమితో ఎన్నికల్లోకి వెళ్తున్నాం మనం. జనసేన పార్టీ అతి చిన్న వయసు పార్టీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిలోనూ పరిపాలన దక్షతలో ఎంత ముందుకుంటారో అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల్లో మన భారతదేశాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారో అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి సమయం తక్కువ ఉన్నది కాబట్టి ఈ వచ్చే 5 రోజులు మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి ఓటర్స్ మీరందరూ చేరిన వాళ్ళు ఎలాగో ఓట్లు వేస్తారు, కానీ 10 మందికి చెప్పి ఓటర్ మహాశయులందరినీ కూడా తీసుకొచ్చి రేపు మే 13వ తేదీన సైకిల్ గుర్తుకి.